నమస్తే, MTV telugu digital media. ఎన్నికలు నామినేషన్లు అయిపోయాయి, స్క్రూటినీ పూర్తయింది. ఇరవై తొమ్మిదిన విత్డ్రాస్కి సమయం ఉంది. ఇక రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికల తాయిలాలు అంటే ఎన్నికల హామీలకే ఇంకా టైం ఉంది. మరి ఈ నెల ముప్పై తేదీన కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమి ఈ కూటమి ఒక మేనిఫెస్టోని విడుదల చేయడానికి సర్వసన్నద్ధంగా ఉన్నట్టు తెలిసింది. ఈ నెల ముప్పై తేదీన ఉదయం ముహూర్తం ప్రకారం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు విజయవాడ కేంద్రంగా ఈ మేనిఫెస్టో విడుదల చేయడానికి అన్ని రకాలుగా కసరత్తు దాదాపుగా పూర్తయింది అంటున్నారు. మరి ఆ మేనిఫెస్టోలు ఇప్పటికే సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టారు టీడీపీ. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏ మేరకు ప్రజల్లోకి వెళ్ళాయని ఆ టీడీపీ అభ్యర్థుల్ని చంద్రబాబు నాయుడు గారు టెలికామ్స్లో అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తుంది. సూపర్ సిక్స్ పథకాల వల్ల కొంత మేరకు మాత్రమే ప్రజల్లో సంతృప్తి ఉంది, అన్ని వర్గాల్లో ఆశించిన స్థాయిలో సంతృప్తి లేదనేది మరి టెలికామ్స్లో టీడీపీ అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారి నుండి వచ్చే స్పందనని చంద్రబాబు గారికి టెలికామ్స్లో టెలికాన్ఫరెన్స్లో చెప్పినట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో మరి ముప్పై తేదీన కూటమి విడుదల చేయనున్న మేనిఫెస్టో ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది, ప్రజలకి దగ్గర అయ్యే విషయాలు ఏమి దగ్గర తీసుకురాబోతున్నారు? మరి ఉచిత బస్సు ప్రయాణం అని కర్ణాటక తరహాలో, తెలంగాణ తరహాలో ఏపీలో కూడా టీడీపీ కూటమి అదే స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. కానీ ఆర్థిక పరంగా, బడ్జెట్ పరంగా కూడా ఉచిత బస్సు ప్రయాణం అంటే ప్రభుత్వం పైన భారం పడే అవకాశం ఎక్కువ శాతం ఉందని ప్రస్తుతం తెలంగాణలో కూడా ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణ రాష్ట్రానికి కొంత ఇబ్బందికరంగా ఉందన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఏపీలో కూటమి కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకని చెప్పి మరి హామీ ఇస్తుందా? ఇస్తే భవిష్యత్తులో ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర బడ్జెట్ సహకరిస్తుందా లేదా, ఎలా ఉంటుంది అనేది చూడాలి. మరి ఏదేమైనా సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటి గ్యాస్ బండ్లకు మాత్రం ప్రజలు, మహిళలు కొంత ఆకర్షణీయంగా ఉన్నారు. అది దాన్ని ఎట్లా సాధ్యపడుతుంది? సంవత్సరానికి మూడు బండ్లు అంటే లేడీస్ కూడా మూడు బండలు ఎక్కడ సరిపోతాయి, కనీసం ఒక ఐదు బండ్లు ఇస్తే బాగుంటుంది అనేది మహిళలకి సహజంగా మహిళలకి ఆశ ఉంటుంది. మరి అలాంటి ఆశ ప్రకారం మూడు బండ్ల కంటే ఇంకెక్కువ ఇస్తే బాగుంటుంది కదా అనే అభిప్రాయం కూడా ఉంది. మరి ఆ విధంగానే మరి ఇప్పటికే ఆ మహిళలు కూడా ఆ పార్టీలో టీడీపీ నాయకులు కూడా కొంత ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటారు. మరి వాళ్ళు కూడా టీడీపీ అధిష్టానాన్ని చెప్పు ఉండాలి. మరి చెప్పుంటే మరి మహిళల అభిప్రాయం మేరకు మూడు బండ్లు ఐదు బండ్లు చేస్తారా, లేకపోతే మూడు బండ్లకే పరిమితం చేస్తారా? మరి ఇది ఏ విధంగా ఇస్తారనేది మరి రేపు ముప్పయో తారీఖున టీడీపీ కూటమి ఇచ్చే మేనిఫెస్టోని బట్టి ఉంటుంది. మరి ఆ మేనిఫెస్టోలో ఎలాంటి అంశాలు క్రోడీకరిస్తారు, పొందుపరుస్తారో చూడాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో వస్తుంది కాబట్టి ఈ మేనిఫెస్టోని చూసుకుని ముప్పై తారీఖు మేనిఫెస్టో ఇంకా ప్రజలకి అదేవిధంగా ఓటర్లని ఆకర్షించేలాగా వాగ్దానాలు అమలైనా కాకపోయినా అధికారమే లక్ష్యం కాబట్టి ఓటర్లు తమ వైపు తిప్పుకునేలా మేనిఫెస్టో రూపొందిస్తారా? ఖచ్చితంగా ఏమైతే చెప్తారో అదే చేయడానికి ముప్పై తేదీన టీడీపీ కూటమి మేనిఫెస్టో రాబోతుందా, మరి ఎలా వస్తుంది అనేది చూద్దాం. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.